హాయ్, హలో, నమస్తే. నేను మీ Raghudepaka. Welcome to Genius online classes. మన జీనియస్ పబ్లికేషన్ నుండి తెలంగాణ ఎకానమీ ఇంగ్లీష్ మీడియంలో ఎప్పుడు రిలీజ్ చేస్తారని చాలామంది అభ్యర్థులు కాల్స్ are messages ఉంటున్నాయి. అంతేకాకుండా మన జీనియస్ పబ్లికేషన్ ఆఫీస్కి దాదాపుగా 20 నుండి 30 మంది ప్రతిరోజు కూడా తెలంగాణ ఎకానమీకి సంబంధించి అప్డేట్ ఎప్పుడు ఇస్తారు, బుక్ ఎప్పుడు ఇస్తారని చాలామంది రావడం జరుగుతుంది. అంతేకాకుండా మన Genius Online నుండి ఆ ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ని అప్డేట్ చేయండి సార్, అంతేకాకుండా రీషెడ్యూల్ ఇవ్వండి సార్ అని చాలామంది అభ్యర్థులు కాల్స్ are message ఉంటున్నాయి. అంతేకాకుండా మన జీనియస్ పబ్లికేషన్ నుండి తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి పుస్తకాన్ని రిలీజ్ చేయండి సార్ అని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే ఆ పుస్తకం అయిపోయి 3-4 మంత్స్ అవుతుంది. అంతేకాకుండా ఆ పుస్తకం నుండి ఎక్కువ ప్రశ్నలు రావడం జరుగుతుంది కాబట్టి చాలామంది గ్రూప్ 3కి ఉపయోగపడుతుందని చాలామంది అభ్యర్థులు కాల్స్ are message చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చాలా రోజుల తర్వాత వీడియో చేయడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి ఈ వీడియోను ఒక్కొక్క అంశానికి సంబంధించిన సమాచారం, ముఖ్యంగా టెస్ట్కి సంబంధించిన సమాచారాన్ని కూడా ఈ యొక్క వీడియోలో వివరించడం జరుగుతుంది. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి వీలైతే. ఓకేనా? రైట్. తెలంగాణ ఎకానమీకి సంబంధించినటువంటి పుస్తకం వచ్చేసి దాదాపుగా 90% వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ కరెక్షన్స్ వరకు అలాగే సెట్టింగ్ వర్క్ జరుగుతుంది. ఈ మంత్ 7th or 8th లోపు మార్కెట్లో ఉండేటట్లు నేను ప్లాన్ చేస్తాను. ఎందుకంటే దాదాపు వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. చాలామంది అభ్యర్థులు తెలంగాణ ఎకానమీ పుస్తకం లేదని చాలామంది అభ్యర్థులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే మార్కెట్లో ఏ పబ్లికేషన్ వాళ్ళు, అంతేకాకుండా ఏ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు కూడా తెలంగాణ ఎకానమీకి సంబంధించిన పుస్తకాన్ని రిలీజ్ చేయలేదు. అంతేకాకుండా చాలా పుస్తకాలు రిలీజ్ చేయలేదు, ఎవరు చేయరు కూడా. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం పుస్తకం రిలీజ్ చేస్తే మనీ రాదు కాబట్టి ఎవరు కూడా సాహసం చేయరు. కానీ మన జీనియస్ పబ్లికేషన్స్ ఎప్పుడు కూడా డబ్బుల గురించి ఆలోచించదు కాబట్టి వాళ్ళ కోసం ఏ సాహసమైనా చేస్తుంది. కాబట్టి దాదాపు ఇప్పటికే మనము చాలా పుస్తకాలు రిలీజ్ చేసాం ఇంగ్లీష్లో. ఇది తెలంగాణ ఉద్యమ చరిత్ర అయితే, తెలంగాణ హిస్టరీ అయితే, తెలంగాణ జాగ్రఫీ అయితే, తెలంగాణ స్కీమ్స్ అయితే, తెలంగాణ కల్చర్ అండ్ లిటరేచర్ అయితే, అలాగే ఇంటర్నేషనల్ రిలేషన్స్ అయితే, అలాగే ఇండియన్ ఎకానమీకి సంబంధించిన 2 in 1 ఎకానమీ పుస్తకం రిలీజ్ చేసాం. ఇప్పుడు మరో పుస్తకం తెలంగాణకు సంబంధించిన ఎకానమీ పుస్తకాన్ని కూడా ఈ మంత్ 6th or 7th లోపు ఉండేటట్టు మార్కెట్లో ఉండేటట్టు నేను ప్లాన్ చేస్తాను. కాబట్టి మీరు తీవ్ర ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు. ఇబ్బంది పడుతున్నారు చాలామంది కాల్స్ చేసి సార్ తొందరగా చేయండి సార్, ప్లీజ్ సార్ రిక్వెస్ట్ చేస్తున్నారు. అసలు వాళ్ళ బాధ చెప్తుంటే కొందరు ఏడ్చుకుంటూ మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఎగ్జామ్ టైం దగ్గర పడుతుంది. ఎందుకంటే గ్రూప్ 2కి సంబంధించి చూసుకుంటే 70 డేస్, అలాగే గ్రూప్ 3కి సంబంధించి తీసుకుంటే ఒక 40 డేస్ మాత్రమే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ సర్వే చదువుకోండి అమ్మని కూడా చెప్పాను. తెలంగాణ సర్వే చదవండి, అలాగే తెలంగాణ స్కీమ్స్ కూడా మనం ఇంగ్లీష్లో రీడ్ చేసాం కాబట్టి అది కూడా చదవండి. ఆ రెండు చదివితే దాదాపుగా కవర్ చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి చెప్పాను, భరోసా ఇచ్చాం. కానీ వాళ్ళకి తెలంగాణ ఎకానమీ పుస్తకం చదివితేనే వాళ్ళకి మనసు అనేది ఒక సంతృప్తి ఉంటుంది కావచ్చు. అందుచేతన వాళ్ళు కొంచెం ఇబ్బంది అయితే పడుతున్నారు. మీకు ఇబ్బంది అయితే ఏం లేదు, జస్ట్ 3-4 డేస్లోనే పుస్తకం రిలీజ్ చేయడానికి నేను ప్లాన్ చేస్తున్నాను. కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా చాలామంది ఎకానమీకి సంబంధించి టెస్ట్ సిరీస్ ఎలా ఉండబోతుంది సార్ అని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే గ్రూప్ 3 ఎగ్జామ్లో అత్యంత కీలకము ఎకానమీ మాత్రమే. ఈ ఎకానమీ ఎక్కువ ఎవరైతే స్కోర్ చేస్తారో వాళ్ళు విజయపథంలో ఉంటారు. ఎందుకంటే గ్రూప్ 3 జాబ్ డిసైడ్ చేసేది కేవలం ఎకానమీ మాత్రమే, ముఖ్యంగా ఎకానమీ మాత్రమే నేను చెప్పగలను. ఆ తర్వాత ఎకానమీ తర్వాత అత్యంత క్రియాశీలక పాత్ర పోషించేది ఇండియన్ పాలిటీ. ఈ అంశాలు, ఈ రెండు అంశాలు, అంతేకాకుండా తెలంగాణ హిస్టరీ, ఈ మూడు అంశాలు అంటే ముఖ్యంగా గ్రూప్ 3 ఎగ్జామ్స్లో అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తాయి. ఎవరైతే ఎకానమీలో అలాగే ఇండియన్ పాలిటీలో తెలంగాణ హిస్టరీలో ఎక్కువ స్కోర్ చేయగలుగుతారో వాళ్ళ చేతిలో జాబ్ ఉంటుంది. ఎందుకంటే ఇండియన్ ఎకానమీ వచ్చేసి దాదాపుగా మనకు జిఎస్లో ఉంటుంది, పేపర్ 2లో ఉంటుంది, అలాగే ఇండియన్ సొసైటీలో కూడా అక్కడక్కడ అంతర్భాగంగా ఉంటుంది. ఇండియన్ సొసైటీలో దాదాపుగా 20 ప్రశ్నలు రావడానికి ఆస్కారం ఉంటుంది. పాలిటీ పైనే దాదాపుగా ఉంటాయి. కాబట్టి కొంచెం ఎకానమీతో పాటు ఇండియన్ పాలిటీని కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. గ్రూప్ 3 జాబ్ కొట్టాలనే ఆశ, దృఢ సంకల్పం ఉన్న వాళ్ళు మాత్రం ఎకానమీ ఈ రెండింటి పైన కొంచెం ఫోకస్ చేయండి. మరి సిరీస్ ఏందని చూస్తే మనకు మొత్తం మీద 35 రోజుల్లోనే సిరీస్ని కంప్లీట్ చేస్తున్నాం. 35 రోజుల్లోనే కంప్లీట్ చేస్తాం. ఇట్లా 35 రోజులు కంప్లీట్ చేస్తాం. ప్రతిరోజు కూడా మీరు ఎకానమీకి సంబంధించి ఒక 4 అవర్స్ నుంచి దాదాపుగా ఒక 5 అవర్స్ మీద దీని మీద కొంచెం ఫోకస్ చేయండి, ఎకానమీ మీద ఫోకస్ చేయండి. దాదాపుగా 120 ప్లస్ వచ్చేటట్టు మనము ప్లాన్ చేస్తున్నాం. 120 ప్లస్ ఎక్కువనే వస్తాయి, ఎందుకంటే దాదాపుగా మనము ప్రతి అంశాన్ని కూడా తీసుకుంటున్నాం. ఎలా తీసుకుంటున్నాం అంటే దాదాపుగా మనకు ఎకానమీకి సంబంధించి 3 సెక్షన్స్ ఉంటాయి. 3 సెక్షన్స్ ఉంటాయి. సెక్షన్ వచ్చేసి మనకు భారత ఆర్థిక వ్యవస్థ సవాలు, సెక్షన్ 2 వచ్చేసి తెలంగాణ ఆర్థిక వ్యవస్థ మనకు తెలిసిందే, సెక్షన్ 3 వచ్చి అభివృద్ధి సమస్యలు మార్పులు అని మనకు తెలిసిందే. ఒక్కొక్క సెక్షన్ నుండి మనము 19 టెస్టులు పెడుతున్నాం. ఈ 19 టెస్టులు అంటే ఒక్కొక్క టెస్ట్కి 50 మార్కులు తీసుకుంటున్నాం. ఒక్కొక్క టెస్ట్కి 50 మార్కులు తీసుకుంటున్నాము. ఇట్లా 19 50 తీసుకుంటే చాలా మంచి అంటే క్వశ్చన్స్ ఉంటాయి, చాలా మంచి క్వశ్చన్స్ ఉంటాయి. కాబట్టి దాదాపుగా అన్ని అంశాలను కవర్ చేస్తున్నాం, అన్ని అంశాలను కవర్ చేస్తున్నాము. లాస్ట్లో ఉన్న చివరి ఏరియాలు కూడా కవర్ చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ మనకు ఈ సెక్షన్ నుండి మార్కులు పోవడానికి ఆస్కారం ఉండదు. ముఖ్యంగా ఈ టెస్ట్ సిరీస్ని మనము తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే 2024, అలాగే తెలంగాణ బడ్జెట్ 2024-25, అలాగే తెలంగాణ మాసపత్రికలు, అలాగే తెలంగాణ అబ్స్ట్రాక్ట్, అలాగే తెలుగు అకాడమీ పుస్తకాలు, అలాగే మన జీనియస్ పబ్లికేషన్, అలాగే నుండి వెలువడిన పుస్తకాలు, అలాగే ప్రముఖ పత్రికలు, కరెంట్ అఫైర్స్ అంశాలను అన్నీ కూడా అప్డేట్ చేస్తున్నాం. ఏది తెలంగాణ ఎకానమీ. అలాగే ఇండియన్ ఎకానమీ తీసుకుంటే భారత ఆర్థిక సర్వే 2024-25, అలా 2024, అలాగే కేంద్ర బడ్జెట్ 2024-25, అలాగే PIB వెబ్సైట్లో సమాచారం, అలాగే యోజన మాసపత్రికల ఆధారంగా అన్ని టెస్టులను కూడా చాలా అద్భుతంగా షెడ్యూల్ ప్రకారం పెడుతున్నాం. ఈ యొక్క దీన్ని ముఖ్యంగా మనము ఈరోజు మన గాంధీ జయంతి సందర్భంగా ఈ యొక్క సిరీస్ని అనేది అనౌన్స్మెంట్ చేస్తున్నాం. కొన్ని రోజుల తర్వాత సిరీస్ అనేది group 2 and group 3కి అత్యంత క్రియాశీలకం వచ్చేసి ఎకానమీ కాబట్టి దీన్ని ఈరోజు ఆఫర్ కింద 249 రూపాయలతోటి ఈ యొక్క గాంధీ జయంతి సందర్భంగా దీన్ని అంటే అనౌన్స్మెంట్ చేస్తున్నాం. ఈ యొక్క సిరీస్లో ముఖ్యంగా పీడిఎఫ్ ఉంటుంది. ఆ పీడిఎఫ్లోనే మీకు ఆన్సర్లు కనిపిస్తాయి. అన్నీ కూడా ఆన్సర్లు ఇస్తాం. టెస్ట్ సిరీస్ రాసిన తర్వాత ఒక్కొక్క టెస్ట్కి వచ్చేసి 2 or 3 attempts ఇస్తాం. ఎందుకంటే చాలామంది కూడా తీసుకున్న తర్వాత చాలామంది ఉపయోగించుకుంటారు కాబట్టి ఒక 2-3 అంటే అటెంప్ట్స్ ఇవ్వాలని అనుకుంటున్నాం కాబట్టి దీన్ని వినియోగించుకోవచ్చు, ఇద్దరైనా తీసుకొని వినియోగించుకోవచ్చు. ఓకేనా? అయితే సిరీస్కి సంబంధించి భారత ఆర్థిక వ్యవస్థకు సంబంధించి 19 టెస్టులు, అలాగే తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి 14 టెస్టులు, సెక్షన్ 3కి సంబంధించి 15 టెస్టులు ఉంటాయి. ముఖ్యంగా టెస్ట్లో సంబంధించి ఈరోజు ఫ్రీ పీడిఎఫ్ ఒక టెస్ట్ని పెడుతున్నాం. ఒక్కొక్క రోజు ఏముంటుందంటే, ఉదాహరణకి రేపటి నుంచి మనకి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. మొత్తం మీద మనకు భారత ఆర్థిక వ్యవస్థ మీద 19 టెస్టులు ఉంటాయి. ఇందులో ప్లానింగ్ అండ్ నీతి ఆయోగం ప్రభుత్వ విత్తం పైన 4 టెస్టులు పెడుతున్నాం. ఇక్కడ ఒక టెస్టు పైన అంటే దాదాపుగా 50 ప్రశ్నలు పెడుతున్నాము. అంటే నీతి ఆయోగ్ అండ్ ప్లానింగ్ అండ్ ప్రభుత్వ విత్తం పైన దాదాపుగా 4 టెస్టులు పెడుతున్నాము. ఇక్కడ తీసుకుంటే 4 5ల మనకు తీసుకుంటే 200 ప్రశ్నలు. 200 ప్రశ్నలు కనుక నువ్వు అంటే ఇప్పుడైతే ట్రెండ్ అయితే ఎలా సాగుతుందో కొనసాగుతుందో దానికి తగ్గట్టుగానే మనము ఈ సిరీస్ అనేది అప్డేట్ చేసినాం, చాలా వరకు అప్డేట్ చేసినాము. ముఖ్యంగా ఎక్కడ కూడా కరెక్షన్ లేకుండా తప్పులు లేకుండా చేస్తున్నాం. ఎందుకంటే తప్పులు ఉంటే చాలా ఇబ్బంది పడతారు అభ్యర్థులు. కాబట్టి ఆ తప్పులు లేకుండా ఈ యొక్క సిరీస్ను చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి మీ యొక్క విజయంలో ముఖ్యంగా గ్రూప్ 3 అండ్ 2కి ఇది క్రియాశీలకంగా ఉంటుంది. ఈ తర్వాత మనకు గ్రూప్ 3 ఎగ్జామ్ అయిపోయిన తర్వాత అలాగనే మూమెంట్ కూడా గట్టిగా ప్లాన్ చేద్దాం. ఇప్పుడు మనకు ముఖ్యంగా ముందున్న మార్గం ఏంటంటే గ్రూప్ 3 ఎగ్జామ్. కాబట్టి ఇక్కడ మనము ఒక ప్లానింగ్ అండ్ నీతి ఆయోగ్ పబ్లిక్ ఫైనాన్స్ పైనే 200 ప్రశ్నలు ఇస్తున్నాం. ఇప్పుడు ట్రెండ్కు తగ్గట్టుగా ఇస్తున్నాం. ఒకే ప్రశ్నలో దాదాపుగా 4-5 అంశాలు ఉంటాయి. 4-5 అంశాలు ఉంటాయి కాబట్టి చాలా ఏరియాలు కవర్ చేసిన వాళ్ళం అవుతాం. ఇక్కడ 200 ప్రశ్నలు అంటే దాదాపుగా ఈ 200 ప్రశ్నలలో మనకి ఇక్కడి నుంచి 10 మార్కులు ఇస్తే దాదాపుగా 9 బిట్స్ కంపల్సరీ ఉండేటట్టు చూస్తా. 9 అంటే 9 ప్రశ్నలు దాదాపుగా ఇందులో ఉండేటట్టే చూస్తున్నాం. ఎందుకంటే అన్ని అంశాలు కవర్ చేస్తున్నాం కాబట్టి దాదాపుగా ఇక్కడ మనకు 10 ప్రశ్నలు వస్తే దాదాపుగా 9 మార్కులు కంపల్సరీ. ఇందులో నేను ఏదైతే పదాలు రాశానో ఆ పదాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అన్ని అంశాలు కూడా అప్డేట్తో ఉంటున్నాయి కాబట్టి అలాగే ప్రతి యూనిట్ ప్రతి సెక్షన్ అలానే ఇస్తున్నాం. ఉదాహరణకి అభివృద్ధి సమస్యలు, ఇక్కడ కూడా మనం గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి సంబంధించి 4 టెస్టులు ఇచ్చాం. ఈ 4 టెస్టులలో ఇక్కడ నా 4 టెస్టులకి 50 మార్కులు, 50 క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి 200 ప్రశ్నలు. ఈ 200 ప్రశ్నలు కవర్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ బిట్టు మిస్ కావడానికి ఆస్కారం లేదు, బిట్టు మిస్ కావడానికి ఆస్కారం లేదు. ఒక పీడిఎఫ్ను కూడా ఈరోజు ఉచితంగా పెడుతున్నాం కాబట్టి మీరు ఆ ఎగ్జామ్ రాయండి. ప్లానింగ్ లెసన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ పెడుతున్నాం ఈరోజు కాబట్టి దాన్ని రాయండి. దానికి సంబంధించిన పీడిఎఫ్ కూడా ఉంటుంది. వీటికి సంబంధించిన వీడియోస్ ఉంటాయంటే వీలైతే పెడతాం, ఎందుకంటే టైం లేదు. ఎందుకంటే రోజుకు 4 ఎగ్జామ్స్ కరెక్షన్ చేయాలని, 4 ఎగ్జామ్స్ ఎకానమీకి సంబంధించే చేయాలి, పెట్టాలి కాబట్టి టైం లేదు. అంతేకాకుండా మనము ఇప్పటికే గతంలోనే గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించిన టెస్ట్ సిరీస్ నిర్వహిస్తున్నాము, అవి కూడా అప్డేట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇన్ని రోజుల దాకా నేను పుస్తకాలపైనే ఉన్నాను. ఎందుకంటే ప్రతిరోజు కూడా కనీసం ఒక 18 గంటల దాకా కష్టపడితేనే పుస్తకాలు వచ్చినాయి. ఎందుకంటే ఒక 1 మంత్లోనే మనము 6 నుండి 7 పుస్తకాలు రిలీజ్ చేసిన, 6 నుండి జస్ట్ 1 మంత్లో 6 నుండి 7 పుస్తకాలు రిలీజ్ చేసిన అంటే నేను ఎంత కష్టపడితే పుస్తకాలు వచ్చి ఉంటే మీకు అర్థమై ఉంటుంది. ఓకేనా? రైట్. అయితే దీనికి సంబంధించి అన్ని టెస్టులు కూడా చాలా అద్భుతంగా పెడుతున్నాం. ఇక తెలంగాణ ఎకానమీ నుంచి అయితే బిట్లు పోకుండా మాత్రం కవర్ చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వేను దాదాపుగా ఒక 200 ప్రశ్నలు క్రియేట్ చేసిన, 200 ప్రశ్నలు కూడా క్రియేట్ చేసినాము తెలంగాణ సోషియో ఎకనామిక్ సర్వే నుండి. అంతేకాకుండా తెలంగాణకు సంబంధించిన ఫస్ట్ చాప్టర్, సెకండ్ చాప్టర్కి సంబంధించి కూడా ఫుల్లీ అప్డేట్ చేసాం. ఒక్క బిట్ కూడా మిస్ కాదు నాకు తెలిసి. దాదాపుగా అన్ని అంశాలను కవర్ చేసినాం. సిలబస్లో ఏ అంశాలు ఉన్నాయో అంశాలు అన్నీ కూడా క్లియర్ కట్గా కవర్ చేసాం ఎకానమీకి సంబంధించి. రేపు ఎగ్జామ్ ఏముంటుందంటే, రేపు ఏం ఎగ్జామ్ ఉంటుందంటే దాదాపుగా ఈ ఎగ్జామ్ని 50 రోజులలో 35 రోజులలో 50 ఎగ్జామ్స్ కంప్లీట్ చేస్తున్నాం. రేపు భారత ఆర్థిక వ్యవస్థ సవాల్ అనేది ఫస్ట్ ఇండియన్ ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి రేపు 2 ఎగ్జామ్స్ ఉంటాయి. ఫస్ట్ యూనిట్ కింద మనము ప్రణాళికలు, నీతి ఆయోగ్, ప్రభుత్వ విత్తం ఇచ్చాం. ఇక్కడ రేపు 2 టెస్టులు ఉంటాయి, దాదాపుగా 100 మార్కులు ఉంటాయి. అంటే ఒక్కొక్క టెస్ట్కి 50 మార్కులు ఉంటాయి. 50 మార్కులు 50 మార్కులు కవర్ చేస్తే రేపు 100 క్వశ్చన్స్ అయిపోతాయి. ఈ 100 క్వశ్చన్స్ మీరు ఫోకస్ చేయగలిగితే ఎకానమీలో బిట్టు మిస్ అయితే కాదు. అలాగే ఎల్లుండి మరోసారి ఎకానమీకి సంబంధించి ఇదే దీనిపైన మళ్ళీ ఎగ్జామ్ ఉంటుంది. 2 ఎగ్జామ్స్ ఉంటాయి. ఇది ప్రణాళికలు, నీతి ఆయోగ్, ప్రభుత్వ విత్తం పైన మళ్ళీ ఒక ఎగ్జామ్, 2 ఎగ్జామ్స్ ఎల్లుండి ఉంటాయి. కాబట్టి ఇక్కడ 200 ప్రశ్నలు కవర్ చేశాం కాబట్టి బిట్లు మిస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా? కాబట్టి మీరు ఈ యొక్క సిరీస్ని తీసుకుంటే మీ యొక్క విజయంలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తుంది ఎకానమీ గ్రూప్ 3కి సంబంధించి. ఇక గ్రూప్ 3 జాబ్ కావాలి, ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఉన్నాయి. ఇదే మనకు అంటే Group 2 కొంచెము ఎక్కువ మంది తెలంగాణ మూమెంట్ బాగా కొంచెం పట్టు సబ్జెక్టు పట్టున్న వాళ్ళు, అలాగే అన్ని సబ్జెక్టుల మీద పట్టున్న వాళ్ళు దాన్ని కొట్టగలుగుతారు. ఎందుకంటే ఈ మనకు గ్రూప్ 3లో సంబంధించి ఇండియన్ హిస్టరీ అనేది పేపర్ 2లో లేదు, పేపర్ 1లో ఉన్నప్పటికీ పేపర్ 2లో లేదు. కాబట్టి తెలంగాణ హిస్టరీ పైన, అలాగే తెలంగాణ హిస్టరీ పైన, ఇండియన్ పాలిటీ పైన, అలాగే ఎకానమీ పైన గ్రిప్ ఎవరైతే ఉంటారో గ్రూప్ 3 జాబ్ అందరూ 100% రావడానికి ఉంటుంది, ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సిరీస్ని తీసుకోండి. దీనికి సంబంధించిన సిరీస్కి సంబంధించి ప్రతిరోజు కూడా సాయంత్రం 6 గంటలకి మేము సిరీస్ ఎగ్జామ్ పెడతాం. పొద్దున మీరు ఎట్లయినా ప్లాన్ చేసుకోండి, ఆ రోజుకు 4-5 గంటలు కష్టపడండి, ఎక్కువ స్కోరు తీసుకురావడానికి అంటే మీరు ట్రై చేయండి. దాదాపుగా మనం 50 ప్రశ్నలు ఇస్తే 45 ప్రశ్నలు చేసేటట్టు మీరు ఉండాలి. 45 ప్రశ్నలు చేసేటట్టు మీరు ఉంటే దాదాపుగా మీరు Group 2 అండ్ గ్రూప్ 3లో ఎకానమీలో దాదాపుగా 120 ప్లస్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మేము ప్రశ్నలు కూడా అన్ని కవర్ చేస్తున్నాం కాబట్టి. ఓకేనా? రైట్. దీనికి సంబంధించిన టెస్ట్కి సంబంధించి మనకు మన యొక్క RAGHU DEPAka genius online యాప్లో ఇలా ఉంటుంది పోస్టరు. ఈ పోస్టరు కేవలం గాంధీ జయంతి సందర్భంగా 249 రూపీస్ పెట్టాము. గాంధీ జయంతి సందర్భంగా 249 రూపీస్ పెట్టాము. 2-3 రోజులలో దీన్ని 500 లేదా 1000 రూపాయలు చేసి ఆ టైం తీసుకుంటున్నాం. ఎందుకంటే టెస్టులు అనేది చాలా అద్భుతంగా చేస్తున్నాం కాబట్టి, చాలా సీరియస్గా ఇంకా ఏం పని పెట్టుకోకుండా చేస్తున్నాం కాబట్టి ఈ సిరీస్ అనేది చాలా మీ యొక్క గ్రూప్ 3 ఎగ్జామ్లో క్రియాశీలకం అవుతుంది. అంతేకాకుండా ఈ సిరీస్ పొందాలంటే మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి వెళ్ళి RAGHU DEPaka జీనియస్ అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సేమ్ ఇలా పోస్టర్ ఉంటుంది. ఈ పోస్టర్ ద్వారా మీరు పే చేస్తే అయిపోతుంది, మీ కోర్సు కనబడుతుంది. ఈరోజు మాత్రము దీనికి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఒకటి ఫ్రీ పీడిఎఫ్ పెట్టాము, వీలైతే తీసుకొని చూడండి. నచ్చితేనే చేయకండి, ఎందుకంటే టైం లేదు. ఫస్ట్ టైం వేస్ట్ చేసుకోకండి, ఎందుకంటే నేను చాలా బాగా చేసాను అనుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క సిరీస్ అనేది మీ యొక్క విజయంలో క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. అంతేకాకుండా తెలంగాణ హిస్టరీకి సంబంధించి బుక్ ఎప్పుడు వస్తుందంటే మనము ప్రింటింగ్ అయితే ఇచ్చాము. చాలామంది అభ్యర్థులు దాన్ని కూడా కాల్ సార్ మెసేజ్ చేస్తున్నారు, వెయిటింగ్ చేస్తున్నాం సార్ అని. ఎందుకంటే గ్రూప్ 3 ఎగ్జామ్లో తెలంగాణ హిస్టరీకి సంబంధించి మంచి పుస్తకం అదొకటి మాత్రమే. దాని నుంచి ఇప్పటి వరకు అయితే ఇంతవరకు ఒక బిట్టు కూడా మిస్ కాలేదు. ఏ ఎగ్జామ్ జరిగినా తెలంగాణలో ఏ ఎగ్జామ్ జరిగినా తెలంగాణ హిస్టరీకి సంబంధించి ఇంతవరకు ఏ బిట్టు మిస్ కాలేదు. ఎక్కడనో 1 or 2 bits మాత్రమే. మనం గ్రూప్ 1 ఎగ్జామ్ చూస్తే దాదాపుగా అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి, కానీ వాళ్ళ ఆప్షన్స్ తప్పిస్తున్నారు. మనం ఏం చేయలేని పరిస్థితి, ఎందుకంటే మనం ఏం చేయలేము. చాలామంది దానికోసం పోరాటం చేస్తున్నారు. దానిపైన కూడా ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే ఒక గ్రూప్ 1 ఎగ్జామ్లోనే 14 క్వశ్చన్స్ ఇస్తే గ్రూప్ 2 లాంటి గ్రూప్ 3 లాంటి ఎగ్జామ్లో ఇంకెన్ని క్వశ్చన్లు తప్పులు ఇస్తారు. దీనివల్ల కనీసం ఒక 60-70 కేసులు వేస్తే ఆ ఎగ్జామ్ అనేది ముందుకు సాగుతుందా? సాగదు కదా. వీళ్ళు చేసే తప్పిదాల వల్ల స్టూడెంట్స్ అభ్యర్థులు చాలా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ప్రిపరేషన్ కూడా బంద్ పెట్టాలని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి గతంలో 2016 ఎగ్జామ్ నవంబర్లో జరిగినప్పుడు అప్పుడు కూడా ఇట్లనే చేసిండ్రు. దాదాపుగా 36 ప్రశ్నలు 32 ప్రశ్నలు డిలీట్ చేసిండ్రు. అంటే ఇక్కడ ఏమైందంటే చదివేటోనికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఎందుకంటే మన జాబ్ వస్తుందో రాదో తెలియదు. కాబట్టి దీనిపైన ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే ఈ రోజు నుంచే వీడియోలు చేయాలని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే మనం చాలా రోజుల నుంచి వీడియోలు చేస్తలేము, ఎందుకంటే ఫుల్ వర్క్ ఉంది, ఇక్కడ ఫుల్ వర్క్ ఉంది, మొత్తం పబ్లికేషన్ వర్క్ ఫుల్ జరుగుతుంది. కరెక్షన్స్, పుస్తకాలు అదే అదే సరిపోతుంది. రోజుకు కనీసం 15-16 గంటలు అదే సరిపోతుంది. కాబట్టి రేపటి నుంచి కొంచెం టైం టేకింగ్ తీసుకొని ముఖ్యంగా ఎకానమీకి సంబంధించి ఎక్కువ స్కోర్ చేసే విధంగా మనం అభ్యర్థుల నుంచి షెడ్యూల్ ఏం చదవాలి, ఏముంటాయి, వాటిపైన వీడియో కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వీలైతే ఎకానమీ కోర్సు తీసుకోండి, మీ యొక్క భవిష్యత్తు నిర్వహించే కోర్సుగా ఇది ఉంటుంది. ఓకే, అందరికీ కూడా all the best. Thank you అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి వీలైతే మీ ఫ్రెండ్స్కి ఈ విషయాన్ని. ఓకేనా? రైట్.